శ్రీ బండారు దివాకర్ దుర్గినేని కమలాకరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రావు గారు మొదటి సలహా మండలి సభ్యులు. మనం ఒక సంవత్సరం వారికి ఒక సంవత్సరం లోపల డబ్బులు కడతా దారం నాగభూషణం గారు వారిని ఒప్పించి మళ్ళీ ఒక సంవత్సరం గడువు తీసుకొని వారు మధ్యవర్తిగా ఉండి ఈ ప్లేస్ ఇప్పుడు మనం ఉంటున్న ఈ మన వెలమ సంక్షేమ మండలి ఈ 5 ఎకరాల 13 గుంటలకు మనం అప్పుడున్న కార్యవర్గం పెద్దలు కాసగంటి సుధాకర్ రావు గారి గురించి మనం చెప్పడం జరిగింది. ఈ మన వెలమ సంక్షేమ మండలి జగిత్యాల
వదిన అట్లే.
ఆయన మూడు కార్డులు ఉన్నాయి.
చిన్న పిల్లలు.
బల్మూరి పాపారావు గారు, మానాల గ్రామం.
ఫోటో మంచిగా.
అప్పుడెప్పుడో బీటెక్ చేసి ప్రభుత్వ ఉద్యోగం కాకుండా ఒక పారిశ్రామికవేత్తగా, ఒక విద్యావేత్తగా విద్యాలయాలను స్థాపించి, పారిశ్రామికంగా కూడా అప్పుడున్న కొత్త కొత్త ఇన్నోవేషన్స్, ఎక్కడ ట్రాలీ, ట్రాక్టర్ ట్రాలీ తయారు చేయనప్పుడు జగిత్యాలలో ట్రాక్టర్ ట్రాలీ ఆగ్రో ఎక్విప్మెంట్స్ చేస్తూ కార్మికులకు కూడా ఉపాధి కల్పించిన గొప్ప వ్యక్తి. వారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ, మనందరం కూడా ఉన్నట్టు సమాజంలో అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఎక్కడ చూసినా నిన్ననే OC JAC meeting పెట్టినాం. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పేరుకు అగ్రవర్ణాలైనా మనం 10% రిజర్వేషన్ ఇస్తేనే దానికి వెనుకబడ్డ తరగతుల వాళ్ళు అడ్డుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మనందరం ఇతర అగ్రవర్ణ కులాలు కలుపుకొని భవిష్యత్తులో మనల్ని మన అస్తిత్వం కాపాడుకునే అవసరం ఉంటుంది. భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. గ్రామాలలో చూస్తున్నాం, పోయిన జెడ్పీటీసీలలో నలుగురు ఉండగలిగితే ఇవాళ ఐదు ఆరు సర్పంచులకు వచ్చినాం జిల్లాలో. అంటే గ్రామాలలో మనం ఎంత సర్వీస్ చేసినా రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. అంటే అది గ్రామాలలో మన అస్తిత్వం తగ్గిపోవడం, మన పిల్లలు ఇతర దేశాలకు వెళ్ళడం కావచ్చు, మనం చేసే కార్యక్రమం కొంత గ్రామాల్లో దూరంగా ఉండడం, రెండవది ఇతర కులాలలో కొంత వాళ్ళ సంఘటితం కావచ్చు, అస్తిత్వాన్ని కావచ్చు, ఇతరత్ర కొంత కోల్పోతున్నాం. కాబట్టి మనందరం కూడా ఉన్న వాళ్ళం కొద్ది మందిమైనా సంఘటితంగా ఉండాలి. ఒక్కొక్కడ మేము ఒక ప్రయత్నం చేసినాం, మన వాళ్ళిద్దరు పోటీ పడకపోయినా వాళ్ళ బతిలన్నా నేను లేదు సార్. దయచేసి భవిష్యత్తులో ఎలాంటి అవకాశాలు వచ్చినా మన వాళ్ళు ఎవరు కూడా ఒకరికొకరు పోటీ చేయకుండా కనీసం సహకరించుకోవాలని మనం చేస్తూ, ఎందుకంటే ఎవరో ఒక ప్రయత్నం చేస్తారు, ఇద్దరికి అవకాశాలు రావు. ఇద్దరు బాధపడే కంటే ఒకరు బాధపడడం, ఒకరు ఫైట్ చేయడం బెటర్ ఏమో. అట్లాగే ఈరోజు నూతన సర్పంచులు ఎన్నికైన వారందరికీ మరొకసారి శుభాకాంక్షలు, ఉప సర్పంచులకు శుభాకాంక్షలు, ఇతర ప్రజాప్రతినిధులందరికీ కూడా శుభాకాంక్షలు. రాబోయే ఎన్నికలలో ఏమైనా ఉంటే తప్పనిసరిగా అవకాశం ఉన్న ప్రతి చోట కూడా పోటీ చేయాలని మన వాళ్ళు, ఎందుకంటే
ఇక్కడ ఉన్న పెద్దలకైతే అందరికీ తెలుసు, కొంత యువతకు వారి కుటుంబ విషయాలు కావచ్చు, వారి విషయంలో తెలియకపోయి ఉండొచ్చు. వాస్తవానికి జగిత్యాల ప్రాంతానికి వారి కుటుంబమే ఒక ఆదర్శం. మొదటి నుంచి కూడా విద్యకు, వ్యవసాయానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో, పెద్ద భూస్వాములైనా కానీ వ్యవసాయానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో విద్యకు కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చారు. లేక కాదు, వందలాది ఎకరాలు ఉన్నా కానీ చదువుకోవాలి, చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది అనే ఆలోచనతోటి వారి కుటుంబం అంతా కూడా చాలా గొప్పగా చదువుకొని మరి దాంతో వివిధ వృత్తుల్లో స్థిరపడి జగిత్యాల ప్రాంతానికే కాదు తెలంగాణ రాష్ట్రంలో చాలా విషయాలలో వారి సేవా కార్యక్రమాలు చేసింది. మరి దాంట్లో కాసిరెడ్డి సుధాకర్ రావు గారు, తాతగారు నారాయణరావు గారు జగిత్యాలలో ఏకైక కళాశాల కరీంనగర్ తర్వాత ఉంటే అప్పుడు మొత్తం స్థలాన్ని కొనియడం వారు అవన్నీ కూడా నేను చాలా చిన్నగా ఉండి ఇప్పుడు చూస్తుంటే, ఎందుకంటే నాన్న ప్రముఖ అడ్వకేట్ కాబట్టి, వారి తండ్రి కూడా అడ్వకేట్, అప్పుడు ఎమ్మెల్యే మరి వారు ఉండరో జగపతిరావు గారు ఉండరో తెలియదు, అప్పుడు తాత మంత్రి ఉండి ఆ కాలంలో పిల్లగాని అప్పుడే తెలుసు నాకు కొంత. అప్పుడప్పుడు ప్రిన్సిపాల్ చెప్తుంటాడు, ఆ జాగా కొన్న దాని మీద కింద సంతకం నాన్నగారిది కూడా ఉంది సార్ అని చెప్పి, అంటే ఫైనల్ చేసినప్పుడు రైతులతో మాట్లాడింది, అంటే అంత పెద్ద గొప్ప సార్లు ఎమ్మెల్యే 63 నుంచి 72. అంటే అప్పుడే మన ప్రాంతంలో ఈ కెనాల్స్ రావడం, ధరూర్ క్యాంప్ ల్యాండ్ అక్వైర్ చేసుకోవడం, ఇవన్నీ కూడా అదే సందర్భాల్లో జరిగాయి. సో కానీ ఆ కుటుంబ సభ్యులు ఎక్కువ ప్రచారానికంటే ఎక్కువ కూడా పనులకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది కాబట్టి కొందరికి తెలుసు, కొందరు తెలియదు యువత. తర్వాత వారు ఒక విద్యావంతునిగా, ఒక ఇంజనీర్గా ఇక్కడికి రావడం, వచ్చి సాగర్ చెప్పినట్టు, తమ్ముడు చెప్పినట్టు గోదావరి వ్యాలీ ఆగ్రో ఇండస్ట్రీస్ అని పెట్టి వ్యవసాయ ఆధారిత ప్రాంతమైన మన రైతులకు అవసరమైన ఎన్నో పరికరాలు తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా ట్రాలీల గురించి ఎందుకు తెలుస్తుందంటే అప్పుడు ట్రాక్టర్ కొనుక్కొచ్చి ట్రాలీ ఎక్కడ ఆంధ్రాకి వెళ్ళి తెస్తారు, దానికి రాసి ఉంటుండే అన్నట్టు మ్యానుఫ్యాక్చర్ తాడేపల్లి గూడెంలో తయారైందని, ఎక్కడో తణుకు అని, అంతే తప్ప అసలు మన తెలంగాణలో దొరకకపో. అలాంటిది ట్రాక్టర్ ట్రాలీలు కావచ్చు, లాంగలు కావచ్చు, వివిధ ఎక్విప్మెంట్ ఇక్కడ తయారు చేయడం, తర్వాత విద్యా సంస్థను కూడా నెలకొల్పడం. విద్యా సంస్థ గురించి అయితే చాలామందికి తెలుసు, నాకంటే కూడా ఎక్కువ తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పారు. అంటే ఈ రకంగా సేవ చేస్తూ రోటరీ క్లబ్ వ్యవస్థాపక సభ్యునిగా, అసలు జగిత్యాల పార్క్ అంటే లేనాడు, ఇవాళ మండల ఆఫీస్ ముందు ఒక పార్క్, స్వచ్ఛంద సంస్థలు అనేవి ప్రధాన పాత్ర పోషిస్తాయి. పక్కనే ఉన్న ఫైర్ స్టేషన్ లయన్స్ క్లబ్ చేసిండే అప్పుడు మా నాన్న ప్రెసిడెంట్, రమణయ్య సార్ సెక్రటరీ ఉండే. అట్లనే రోటరీ క్లబ్ ఏమో మన సుధాకర్ రావు గారు, హేమలత డాక్టర్ రామ్మోహన్ గారు అని, మంచాల కృష్ణ వాళ్ళందరూ, కొద్ది పిల్లలు మన నూకపిల్లలు రావణపేట కృష్ణరావు సారు, వాళ్ళందరూ అప్పుడు చాలామంది రోటరీ సభ్యులుగా, రోటరీ పార్కే దాని పేరు ఇప్పటికీ ఉంటుంది అలా. అంటే ఆ రకంగా ఎన్నో సేవా కార్యక్రమాలు. ఓల్డ్ బస్ స్టాండ్లో ఫస్ట్ ఇప్పుడు ఇందిరాగాంధీ ఉన్నది అక్కడ ఐలాండ్, అదే చేసిన తర్వాత మళ్ళీ మార్చినాక దాన్ని తీసుకుపోయిన రోటరీ సర్కిల్ మున్సిపాలిటీ కాడ కనబడుతుంది. మున్సిపల్లో ఇప్పుడు కూడా డోర్ దగ్గర ఉన్నాయి.